హలో అండి, నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్కారం అండి. నూక చిన్న సుబ్బారావు విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధండి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాప్. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి special special offers only Saturday and Sunday special అండి.
ఓకే.
ప్రతిసారి సాటర్డే ఈవినింగ్ వీడియో వదులుతున్నాం. ఏంటంటే చాలా మంది చూడట్లేదు, లేట్ అయిపోతుంది అంటున్నారు. కాబట్టి ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే మార్నింగ్ వదులుతున్నాం. అందుకని చెప్పి మీకు సాటర్డే వచ్చినా సరే సేల్ స్టార్ట్ అయిపోద్ది, సండే వచ్చినా సరే ఉంటుంది.
ఓకే.
Sunday shop timing 11 to 5 ఉంటాయండి.
ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్?
ఇవాళ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్ సిల్క్ శారీస్ వచ్చేసాయి.
Okay. Daily wear sarees.
Daily wear ఇవన్నీ మిక్స్ లాట్ వచ్చేస్తాయండి మీకు అన్ని కూడా.
Okay.
ఒక్కొక్కటి క్రేప్ వస్తాయి, జార్జెట్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి ఇందులో. క్రేప్ అంటే తక్కువ రేట్ క్రేప్ రాదండి. ఇదిగోండి heavy heavy quality, quality heavy ఉంటుంది.
Heavy. Okay.
ఇప్పుడు ఈ ప్రైసింగ్ లో క్రేప్ మన దగ్గర కూడా ఉంటాయి. మీరు రెగ్యులర్ గా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే తెలుస్తుంది. ఇది ఏంటంటే లాట్ ఐటమ్, ఇది మిక్స్ లాట్ ఐటమ్ వస్తుంది.
Okay.
మొత్తం ఫ్రెష్ వస్తుంది, కానీ మిక్స్ లాట్ లో single single pieces crush creping వచ్చింది చాలా వరకు.
Mix లాట్లో. Okay.
ఇది ఇలా జెరీ లైన్స్ ఇవన్నీ బాక్సెస్ తో వచ్చే ఐటమ్ అండి.
ఓకే.
మిక్స్ లాట్ లో వచ్చింది, కానీ విత్ బాక్స్ వస్తే ఈచ్ సారీ 350, 400 అలా ఉంటాయి.
Okay.
Without box mix lot రావడం వల్ల మనం అతి తక్కువ ప్రైజెస్ ఇవ్వగలుగుతున్నాం. సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇవాళ నుంచి మీకు ఇంకా మాక్సిమం ఈ వీడియో తర్వాత మీకు క్లియరెన్స్ సేల్ ఐటమ్స్ దొరకవండి. ఎందుకంటే ఆషాఢ మాసంలోనే క్లోజ్ అయిపోతాయి. కానీ ఈ ఒక్క వీడియో వరకు క్లియరెన్స్ సేల్ ఐటమ్స్ పెట్టేసి నెక్స్ట్ వీక్ నుంచి మీకు ఫ్రెష్ ఐటమ్స్ వచ్చేస్తాయి కాబట్టి మిక్స్ లాట్స్ ఎక్కువ ఉండవు.
ఓకే.
స్టాక్ కూడా బయట దొరకదు ఇంక మీకు. కాబట్టి ఈ వీక్ మిస్ చేసేసుకోవద్దు. ఈ సాటర్డే సండేస్ వస్తాయి కనుక మీకు మంచి స్టాక్ తక్కువ ప్రైజెస్ కి వచ్చేస్తాయి అన్ని కూడా. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్, ఫ్రెష్ శారీస్ మిస్ప్రింట్ ఏమీ రాదు.
ఓకే.
ఇది కూడా డిజైన్, ఇది మిస్ప్రింట్ అనుకుంటారు, ఇది కూడా డిజైన్.
ఓకే.
పెట్టుబడి పర్పస్, సేల్ పర్పస్ బాగా తీసుకెళ్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఇవి ఆఫర్ ప్రైస్ ఒకటి ఓపెన్ చేస్తాను మీకు.
ఓకే.
ఈ ఆఫర్ ప్రైస్ కూడా చెప్తాను మీకు. ఒక శారీ ఓపెన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ అండి.
ఓకే అండి. This one is pallu. ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి. Maximum floral prints, small designs ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇదిగోండి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే.
ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 249 రూపీస్ అండి.
249 rupees only.
అవునండి, only just 249 rupees. అన్ని కూడా మీకు బాక్స్ ఐటమ్స్ లో వచ్చే క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఒక్కసారి వచ్చి ఫీల్ చూసుకుంటే కనుక వదిలిపెట్టరు మీరు. ఒక్కొక్కటి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ లో tops అండి ఇవన్నీ కూడా.
Okay. Only tops.
Only tops వస్తాయి మీకు.
దుపటాస్ కానీ ప్యాంట్స్ కానీ ఉండవు.
ఓకే.
ఇలాగా ఇదిగోండి, ఇలా అంబ్రెల్లా వస్తాయి, స్ట్రైట్ కట్ వస్తాయి, మొత్తం మిక్స్ లాట్ tops అండి ఇవన్నీ కూడా. ఇలా కాటన్ వస్తాయి, రేయన్ వస్తాయి, ఇలా కోట్ మోడల్ వస్తాయి. ప్రతి క్లియరెన్స్ సేల్ అండి.
ఓకే.
ఓన్లీ వీడియోలో చూసినవి కావాలంటే ఉండవు, ఈ ప్రైస్ లో ఉన్నాయి ఇస్తాం రాగానే షాప్ కి. అంటే వీడియోలో చూపించిన మోడలే ఉండాలంటే ఉండవు కదా అన్ని కూడా.
ఓకే.
ఇలా పటియాల tops కూడా కొన్ని ఏమైనా మిస్టేక్ రావచ్చండి.
ఓకే.
ఇదిగోండి, ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి ఇందులోనే. ఇదిగోండి, ఇలా లాంగ్ ఫ్రాక్స్ ముందే చెప్తున్నాం. లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసరికి ఒక 10-20 పీసెస్ ఉంటే ఇందులో పెట్టారు ఈ క్లియరెన్స్.
ఓకే.
ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ పెట్టామని చెప్పి అడుగుతున్నారు వచ్చి.
ఓకే.
ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ పెట్టలేదండి, tops పెట్టాము. దాంట్లో వచ్చేసరికి 3 to 4 long frocks ఉంటే కలిపాము అంతే. ఓన్లీ స్టార్టింగ్ మార్నింగ్ వచ్చినప్పుడు వీడియో రిలీజ్ అవ్వగానే సేల్ స్టార్ట్ అయినప్పుడు సండే వచ్చేపాటికి ఉంటాయి కాబట్టి చెప్తున్నాం.
ఓకే.
క్లియరెన్స్ సేల్ మొత్తం కూడా. సైజెస్ వచ్చేసరికి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వస్తాయి.
ఓకే.
దీని మీద XXL tag ఉంది కదా, ట్యాగ్ XXL వచ్చినా సరే మీకు ఏంటంటే కొంచెం స్మాల్ సైజ్, అంటే ముందు బిఫోర్ సైజ్ వస్తుంది, ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
ఓకే. XL size వస్తుంది.
3XL అయితే లేవు, XXL వాళ్ళకి ఎక్కువ దొరకకపోవచ్చు అండి.
Okay. ఓకే.
మాక్సిమం స్మాల్ సైజెస్ వాళ్ళకే దొరుకుతాయి.
M L XL వరకు దొరకచ్చు.
ఎంఎల్ XL ఎక్కువ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఇప్పుడు ప్రైసింగ్ కూడా చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ అండి.
ఓకే.
స్టాక్ అయిపోతారు ప్రైసింగ్ కనుక. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నాం. tops అన్ని కూడా ఇలా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ జస్ట్ సింగిల్ టాప్ వచ్చేసరికి జస్ట్ 99 రూపీస్ అండి ఇవన్నీ.
99 rupees only.
అవునండి, Only just 99 rupees.
Okay.
ఇవన్నీ కూడా ఇవి ఇందులో ఇవన్నీ క్లియరెన్స్ సేల్. ఇలా కొన్ని కవర్ ప్యాకింగ్ వస్తాయండి.
ఓకే.
మాక్సిమం వాటి కవర్లు అయితే ఉండవు.
కవర్లు అయితే ఉన్నాయి.
షాప్ వచ్చే వాటికి ఎలా ఉంటే అలా తీసుకున్నాను మేము.
ఓకే.
అంటే అన్నిటికీ మీరు కవర్లు చూపించారు, లేదా కొన్ని కొన్ని ఇలా ఈ మోడల్ చూపించారు, లాంగ్ ఫ్రాక్స్ చూపించారు, అలా అడుగుతున్నారు షాప్కి వచ్చి. మాక్సిమం మనకి రెగ్యులర్ కస్టమర్ వాళ్ళకి తెలుసు కాబట్టి తీసేసుకుంటున్నారు. న్యూగా కస్టమర్ కి అర్థం కావట్లేదు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా చెప్తాను.
ఓకే. ఏవైనా తీసుకోండి, 99 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 99.
Okay.
Only ఈ వీక్ వరకేనండి. మా దగ్గర నుంచి ఈ clearance sale items Sunday 2 weeks నుంచి పెడుతున్నాం. చాలా బాగా కస్టమర్స్ ఆదరిస్తూ చాలా మంది వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు మీకు.
Okay. Thank you so much.
ఎందుకంటే ఈ వీక్ వరకే ఉంటాయండి. ఆ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోగానే మాక్సిమం క్లియరెన్స్ సేల్ ఐటమ్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి.
Okay.
కానీ ఈ ఒక్క వీక్ వరకు ఇస్తున్నాము.
ఓకే అండి.
ఓన్లీ ఈ సాటర్డే అండ్ సండే వరకే ఉంటాయి. సాటర్డే సేల్ స్టార్ట్ అయిపోద్ది, సండే 5 వరకే ఉంటాం. సండే షాప్ 11కి ఓపెన్ అయ్యిద్దండి.
ఓకే.
అంటే చాలా మంది 10 నుంచే వెయిట్ చేస్తున్నారు. ఏంటంటే 10 నుంచి 2 వరకు ఇది వరకు అలా పెట్టేవాళ్ళం. దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొన్ని వర్షాలు ఉన్నాయి కదా ఇప్పుడు, మళ్ళీ సెట్ అవ్వట్లేదు అని 11 to 5 పెట్టాం టైం వచ్చేసరికి.
Yeah! Yeah!
మీకు Starting వర్షం ఉన్నప్పుడు కొంచెం స్లోగా స్టార్ట్ అయినా 5 వరకు 5 లోపు ఉంటాం కాబట్టి మీరు రావచ్చు ఎక్కడి నుంచి అయినా.
Okay. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి కాటన్ శారీస్ అండి.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి మీకు వచ్చేసరికి.
Okay.
All types of brandeds ఉంటాయి మీకు. 500, 450 అలాగా 550 దాకా సేల్ చేసినవి కూడా ఉంటాయి.
ఓకే.
ఓన్లీ ఇవి కూడా సాటర్డే అండ్ సండే ఓన్లీ అండి. మళ్ళీ మండే వచ్చినా సరే స్టాక్ ఉన్నా సరే ఇవ్వము.
Okay.
Only ఈ 2 డేస్ వరకే పెడతాం.
ఓకే.
ఆఫర్ ఐటమ్స్ ఏంటంటే ప్రతిరోజు సేల్ చేయలేమండి. ఓన్లీ 2 డేస్ వారంలో మన కస్టమర్స్ కోసం ఇస్తే ఆ 2 డేస్ లో స్టాక్ అయిపోతుంది. మళ్ళీ మీరు మండే వచ్చినా ఎక్కువ కలెక్షన్ చూపిమని అడుగుతున్నారు, అందుకని చెప్పి మండే కూడా సేల్ ఇవ్వట్లేదు. ఇది Only Saturday and Sunday వరకే ఇస్తున్నాము.
Okay.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్. బ్లౌజ్ వచ్చేసరికి అండి ఇప్పుడు కొన్ని శారీస్ కి మిస్ అవ్వచ్చు, లేదా వితౌట్ బ్లౌజ్ అని అనుకోండి.
ఓకే.
ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం మనం, మంచి ఆఫర్ ప్రైస్. మీకు వచ్చేసరికి ఇందులో అన్ని ప్యూర్ కాటన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 1000 కి 4 శారీస్ అండి ఇవన్నీ.
1000 రూపీస్కి 4 శారీస్.
అవునండి, ఓన్లీ 1000 కి 4. ఈ రేట్ కి ఈ క్వాలిటీ ఎవరైనా ఇస్తే చెప్పండి.
ఓకే.
ఇంత మంచి డిజైన్స్ క్వాలిటీ మీకు ఈ ప్రైస్ కష్టం రావు. మనకి క్లియరెన్స్ లో ఉంది కాబట్టి ఇంత తక్కువకి వచ్చేది.
ఓకే.
మీకు వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా బండిల్స్ ఉంటాయి మొత్తం కూడా అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ గా ఈ వీడియోలో మొత్తం ఐటమ్స్ కూడా మీకు సేల్ పర్పస్ అయితే బెస్ట్ అండి.
అమ్ముకునే వాళ్ళ కోసం ఇలా బండిల్స్ తీసుకోవాలి. ఓకే.
వన్స్ తీసుకోండి, మీకు మార్జిన్ బాగా వస్తుంది సేల్ చేసుకోండి. ఇలా కలర్స్ అండ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే.
1000 కి 4 అండి. ఆన్లైన్ లో వచ్చేసరికి అండి ఇందాక tops కానీ ఇవి కానీ సెలక్షన్ అయితే అవ్వడం లేదు, మంచి చూసి పంపించేస్తాం.
ఓకే అండి.
క్లియరెన్స్ ఐటమ్స్ వరకు సెలక్షన్ అవ్వట్లేదు. లాస్ట్ వీక్ అసలు ఆన్లైన్ ఫెసిలిటీ ఇవ్వలేకపోయాము. ఈ వీక్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నాం కానీ మీకు ఏంటంటే సెలక్షన్ అయితే అవ్వట్లేదు అంతే.
ఓకే అండి.
మంచి చూసి పంపించేస్తాం క్లియరెన్స్ ఐటమ్స్ వరకు. అదే ఫ్రెష్ ఐటమ్స్ అనుకోండి మీకు సెలక్షన్ సింగిల్ శారీ అయినా చూసి పంపిస్తాం.
ఓకే.
బ్లౌజ్
ఓకే అండి. షాప్కి వస్తే సింగిల్ కావాలంటే ఇస్తారా?
ఇది షాప్కి వస్తే కనుక ఈ సాటర్డే అండ్ సండే సేల్ స్పెషల్లో సింగిల్ అయినా ఇస్తాము.
ఓకే అండి. అండి నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఒక ధమాకా ఐటమ్ అండి. మీకు ఏ తింటే షాక్ అయిపోతారు మీరు.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది, ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మైసూర్ డిజైన్, మైసూర్ క్వాలిటీ అంటారు. Quality Mysore type design quality అంటారు.
ఓకే.
మీకు మైసూర్ డోలా అలాగ వస్తుంది. డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మీ కలర్స్ డిజైన్స్ అన్ని పేస్టలే వస్తాయి.
అన్ని పేస్టల్ షేడ్స్. ఓకే.
మీకు స్మాల్ మైనర్ మిస్టేక్స్ ఏమైనా కొన్ని శారీస్ రావచ్చు అండి. ఇవి మిస్టేక్ వచ్చినా సరే 1000 రూపీస్ శారీస్ మిస్టేక్ వచ్చేసరికి 500 అలాగా సేల్ చేసే ఐటమ్ అండి.
ఓకే.
ఇలా బార్డర్స్, ఇలా బిగ్ బార్డర్స్, స్మాల్ బార్డర్స్ అన్ని వస్తాయి. దీనికి వచ్చి చూసుకోవచ్చు. ఇలాగా స్మాల్ మిస్ప్రింట్ ఏమన్నా రావచ్చు కొన్ని శారీస్ కి, బోర్డర్ లో రావచ్చు, శారీలో రావచ్చు.
ఓకే.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మీకు.
ఓకే.
ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నాము.
డిజిటల్ డిజైన్స్ 500 తక్కువ మిస్ ప్రింట్ కూడా ఎవరెవ్వరండి. ఇది పళ్ళు, ఇది blouse.
హ్మ్. Okay.
Only 2 days special offer price పెడుతున్నాము.
హ్మ్.
లిమిటెడ్ స్టాక్ అండి. ఇవి ఎన్ని శారీస్ ఉన్నా లిమిటెడ్ అనే చెప్పాలి, ఈ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి 375 రూపీస్ అండి.
వావ్! 375 rupees only.
అవునండి, only just 375 rupees only. ఈ సాటర్డే అండ్ సండే వరకే ఉంటుంది. ఇది కూడా స్టాక్ వచ్చేసరికి మళ్ళీ మండే వచ్చినా సరే స్టాక్ అయితే ఉండదు.
ఓకే.
ఓన్లీ ఈ సాటర్డే అండ్ సండే వచ్చిన వాళ్ళకే ఇస్తున్నాము. అది కూడా మీకు సండే టైమింగ్స్ చెప్పా కదా, 11 to 5 వచ్చేస్తుంది.
11 to 5. Okay. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఈ ఆఫర్ లో వచ్చేసరికి మీకు నైటీస్ కూడా వచ్చేసాయండి.
ఓకే.
ఓన్లీ 2 days offer లో వస్తున్నాయి మీకు.
హ్మ్.
ఇదిగోండి, ఇవి వచ్చేసరికి ఇలా సెట్ వైజ్ వస్తాయి. ఇది ఈ సెట్ కలర్స్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక సెట్ వచ్చేసింది, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఇంకొక సెట్ మీకు బటన్స్ కూడా వచ్చాయి దీనికైతే.
ఓకే. హాఫ్ కాలర్ వస్తుంది.
అన్నిటికీ మీకు బటన్స్ వస్తాయో లేదో చెప్పలేము మీకు.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు నెక్స్ట్ మోడల్ మళ్ళీ కూడా ఫ్లోరల్ లో వచ్చేది,
ఓకే. హాఫ్ కాలర్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుందా అండి?
ఫ్రీ సైజ్ అనేది.
ఓకే.
దీనికి కూడా బటన్స్ వచ్చేసాయి చూసుకోవచ్చు.
హ్మ్.
ఇందులో కలర్స్ ఇలాగ డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి. ఈ డిజైన్స్ ఆల్రెడీ వచ్చింది మీకు. ఇదిగోండి, ఈ డిజైన్ చూసుకోవచ్చు, ఈ డిజైన్ అలా ఇలాగుంటాయి.
ఓకే.
సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్. రెగ్యులర్ గా ఏంటంటే 200 225 ఉంటుంది ప్రైస్.
హ్మ్.
ఇప్పుడు ఈ 2 days special offer లో ఓన్లీ జస్ట్ 2 నైన్టీస్ వచ్చేసరికి 350 అండి.
2 nighties 350 rupees only.
అవునండి, మీకు ప్యూర్ కాటన్. మీకు ఏంటంటే క్వాలిటీస్ ఉంటాయి అన్నిటిలో కూడా. ఈ Quality ఈ రేటుకి వస్తుందో లేదో చూసుకోవాలి మీరు అంతే.
Okay. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ లో ఉన్న టస్సర్ శారీస్ అండి ఇవి. మీకు వచ్చేసరికి ఇలాగా డిజిటల్ ప్రింట్స్ బోర్డర్స్ వస్తున్నాయి పైన కింద.
Okay.
మీకు మళ్ళీ కూడా కింద వచ్చేసరికి కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది.
Cut work pattern. ఓకే.
మార్కెట్ లో మీకు ఏంటంటే లెనిన్ మీద అని లేదా కోటా మీద అని ట్రెండ్ అయింది. ఇది వచ్చేసరికి టస్సర్ మీద Cost ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు ఇంకా ట్రెండ్ లో రాల.
హ్మ్. Okay.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్, అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఆ! ఓకే. ఫుల్ శారీ షైనింగ్ షైనింగ్ ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది మీకు మొత్తం కూడా.
ఓకే.
ఇంకా వీటిల్లోనే మీకు ఏంటంటే ఫ్రెష్ కానీ డిస్కౌంట్ ప్రైసింగ్ లో వచ్చింది.
హ్మ్.
750 800 ఉంటుంది క్లాత్ మాత్రం.
ఇవి కూడా అన్ని లైట్ కలర్సా సార్?
అవునండి, ఓన్లీ పేస్టల్.
ఓకే.
ఎన్ని కలర్స్ డిజైన్స్ వీడియోలో చాలా పేస్టల్ చార్ట్ ఉంది ఇదైతే.
హ్మ్.
దగ్గర దగ్గర కలర్స్ కానీ ఏంటంటే కలర్స్ మారినాయి.
ఓకే.
కలర్స్ అన్ని కూడా దగ్గర దగ్గరగా షేడ్స్ మారుతూ వచ్చాయి.
హ్మ్.
ఇలాగ మళ్ళీ మీకు ఫ్లోరల్ డిజైన్ కూడా మారిందండి.
యాహ్! కొన్ని వాటికి లీవ్స్ ఉన్నాయి. కొన్ని వాటికి ఫ్లోరల్స్ ఉన్నాయి.
ఏంటంటే అదే డిజైన్ పట్టుకోవద్దు, కొంచెం సేమ్ కలర్ అంటే ఎలాగో ఇవ్వగలం కానీ మీకు ఏంటంటే అదే ప్యాటర్న్ డిజైన్ లో ఇప్పుడు ఇలాగా ఫ్లవర్ వచ్చి కావాలి, ఇదిగోండి ఈ ఫ్లవరే కావాలి అలాగైతే ఉండవండి.
హ్మ్. Rose flower.
కొంచెం ప్యాటర్న్స్ మారుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంది, 2 డేస్ వస్తుంది మాక్సిమం. ఇది కూడా ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 499 రూపీస్ అండి.
499 రూపీస్ ఉంది.
అవునండి, సింగిల్ శారీ 499, 750, 800 రన్నింగ్ క్వాలిటీ తస్తారు ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి. సేమ్ ఇంకా మల్టిపుల్స్ ఇవన్నీ కూడా మీకు కింద వేసిన వాటిలోనే multiple designs.
ఓకే.
Just 499 single sari అయినా త్రూ అవుట్ ఇండియా షిఫ్ట్ చేస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఇవి మీకు అమ్మవారి పెట్టుబడి కానీ వాటికి చాలా బాగా అడుగుతున్నారు, వాటికి బెస్ట్ యూజ్ అండి ఇవి.
Fancy.
Fancy saris, Bengaluru silk అంటారు వీటిని.
Okay.
వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు సెల్ఫ్ లోనే స్మాల్ బుట్టి కాన్సెప్ట్ తో విత్ బార్డర్ ఇస్తాడు.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు.
Wow!
ఇవన్నీ హెవీ డిజైన్స్ తక్కువలో కాపీ చేస్తారు చూడండి, వేరే క్లాత్ మీద అలాగ వస్తాయి.
ఓకే.
మొత్తం కూడా heavy Banaras jacquard designs, katan designs వస్తాయి.
ఓకే. అన్ని వాటి రెప్లికాస్.
అవునండి, వాటి రెప్లికాస్ కానీ మీకు బడ్జెట్ లో వచ్చేస్తే.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే అమ్మవారి కానీ లేదా పెట్టుబడి కానీ వాటికి బాగా యూజ్ చేస్తున్నారు ఇవి.
Wow!
ఇది వచ్చేసరికి ఈ సెట్ మొత్తంలో కలర్ చార్ట్.
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో కలర్స్.
అవునండి, ఫ్రెష్ శారీసే, మీకు ఎటువంటి మిస్టేక్ కూడా ఉండదు.
హ్మ్.
కానీ ప్రైస్ మాత్రం డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తాం మార్కెట్ నుంచి. ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్ అండి.
హ్మ్.
ఇందులోనే ఓ 2 to 3 designs ఉన్నాయి, 2 డిజైన్స్ తెచ్చాం.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్.
హ్మ్. ఓకే.
ఇది ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు.
శారీలోకి బూటీస్ వస్తాయి.
పైన కింద మీకు డిజైనర్ బోర్డర్ టైప్ ఇస్తాడు.
ఓకే.
దీంట్లోనే మీకు ఇలాగా కలర్ చార్ట్, ఇందులో కలర్ చార్ట్ వస్తుంది మళ్ళీ.
హ్మ్.
బెంగళూరు సిల్క్ అంటారు మీకు ఇది. ఇప్పుడు ప్రైసింగ్ వచ్చేసరికి only just single sari price వచ్చేసరికి జస్ట్ 550 రూపీస్ అండి ఇవన్నీ.
హ్మ్. 550 రూపీస్ only.
అవునండి, Only just 550 rupees.
Okay.
మీకు వీడియోలో చూడటానికి 1500, 1700 లాగా కనిపిస్తాయి, లేదా 2000, 2500 అన్నా సరే వీడియోలో చాలా బాగుంటాయి చూడడానికి.
Yeah!
కానీ ఓన్లీ జస్ట్ 550 రూపీస్ ఉంది.
హ్మ్. ఓకే.
ఓన్లీ ఈ 2 డేస్ స్పెషల్ ఆఫర్ ఇది కూడా.
ఓకే.
నార్మల్ గా అయితే 750 to 800 ఉంటాయండి ప్రైస్. ఓన్లీ ఈ 2 డేస్ స్పెషల్ ఆఫర్ లో ఇవి కూడా ఆఫర్ ప్రైస్ పెట్టేసి.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
వచ్చేసరికి most most demanding pure cotton Kota dresses అండి ఇవి.
ఓకే.
ఇవి చాలా రోజుల గ్యాప్ తర్వాత వచ్చేయండి ఇవి, ఎందుకంటే హ్యాండ్ ప్రింటెడ్ ప్లస్ మీకు ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి మీకు ఏంటంటే హ్యాండ్ ప్రింటెడ్స్ లేట్ అయిపోతాయి రావడానికి.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసరికి షిఫాన్ దుపట్టా అండి, ఇది హ్యాండ్ ప్రింటెడ్. ఇది కాటన్ బాటమ్ వస్తుంది, ఇది హ్యాండ్ ప్రింటెడ్. ఇది వచ్చేసరికి మొత్తం కూడా టాప్ డిజైన్ ఇలా వస్తుంది, మొత్తం హ్యాండ్ ప్రింటెడ్ లో కాటన్ కోటా అండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి Dress material.
ఓకే. Dress material.
ఇప్పుడు వచ్చేసరికి ఇలా కలర్స్ అండ్ డిజైన్స్. ఏంటంటే ఈసారి కలర్ కొంచెం లిమిటెడ్ స్టాక్ వచ్చింది కానీ మల్టిపుల్స్ వచ్చాయి, డిజైన్స్ లిమిటెడ్ వచ్చాయి, అన్ని కూడా మల్టిపుల్స్ వచ్చాయి.
ఓకే.
కాబట్టి ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీకు ఏంటంటే ఇప్పుడు వీడియోలో చూపించిన డిజైన్స్ ఉంటాయి షాప్కి వచ్చినా సరే.
హ్మ్.
అన్ని కలర్స్ అండ్ డిజైన్స్.
ప్యూర్ కాటన్ కోట, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. లేట్ అయిపోయింది, అప్పటికి ట్రై చేస్తున్నాం తెప్పియడానికి. చాలా 1 మంత్ గ్యాప్ వచ్చేసింది ఇప్పుడు ఇది తేవడానికి కూడా. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, ఇప్పుడు మీకు వేసిన డిజైన్స్ మల్టిపుల్స్ ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇవే. మొత్తం కూడా multiple. Only just offer price వచ్చేసరికి సింగిల్ డ్రెస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి.
750 రూపీస్ ఉంది.
అవునండి, ఓన్లీ జస్ట్ 750 రూపీస్. షాప్కి వచ్చినా కొరియర్ అయినా సింగిల్ అయినా పంపిస్తాం.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి కిమోరా పట్టు శారీస్ అంటారండి ఇవి. పైతానీ పట్టు, కిమోరా పట్టు, పైతానీ పట్టు అలా ఏమైనా అంటారు.
కిమోరో పట్టు పైథాని. ఓకే.
ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు మీకు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ మోడల్లో విత్ బార్డర్ ఇస్తారు. ఇది బ్లౌజ్ అండి.
ఓకే. బుటీస్ వస్తాయి. గోల్డెన్ బుటీస్.
ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మొత్తం ఇలాగా పైతానీ వీవింగ్ డిజైన్స్ వస్తుంది.
వావ్!
జంగిల్ థీమ్ లోగా మొత్తం వీవింగ్ శారీ మొత్తం కూడా.
Jungle theme. ఓకే.
ప్లస్ వీటిల్లో ఇలాగా సర్వసికి స్టోన్స్ కూడా ఉన్నాయండి. వీడియోలో కొంచెం పడుతుందో లేదో, ఇలా సర్వసికి స్టోన్స్ కూడా ఉన్నాయి.
పడుతుంది. పడుతుంది. హ్మ్.
ఫ్రెష్ అంటే ఇదిగోండి ఇలాగ డిజైన్స్ కూడా మారుతాయి. ఇది చూసుకోవచ్చు. ఇంకొక మీనా వీవింగ్ డిజైన్, మొత్తం కూడా మీనా వీవింగ్ డిజైన్ అండి.
ఓకే.
మార్కెట్ లో న్యూ శారీస్ ఇవి. ఇంకేంటంటే మనం ఏంటంటే డిస్కౌంట్ ప్రైసింగ్ లో ఇస్తాం. హోల్సేల్ పర్పస్ సింగిల్ శారీ అని తీసుకుంటారు కాబట్టి మన దగ్గర కస్టమర్స్ మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం అండి ఫ్రీ కూడా.
ఓకే.
ఈ ప్లాస్టిక్ బాక్స్ పెట్టి 1500 2000 పట్టు శారీస్ అని అలా సేల్ చేయొచ్చు.
హ్మ్.
కానీ మనకేంటంటే హోల్సేల్ షాప్ ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతూ ఉంటాయి కాబట్టి అతి తక్కువ ప్రైజెస్ లో ఉంటాయి మీకు బయట మీద. ఇప్పుడు ఇవి కాస్టింగ్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి 899 రూపీస్ అండి.
899 రూపీస్ only.
అవునండి, only just 899 rupees.
Okay.
Only just 899.
ఆ!
Quality కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఇవాళ మన వీడియోలో లాస్ట్ ఐటమ్ అండి.
ఓకే.
మీకు వచ్చేసరికి డిజిటల్ బ్లౌజెస్ వస్తాయి.
హ్మ్.
బ్లౌజ్ ఓపెన్ చేస్తాను చూసుకోవచ్చు. పేస్టల్ వస్తాయి, డార్క్ వస్తాయి. దీంట్లోనే మీకు ఏంటంటే మొత్తం కూడా చూసుకోవచ్చు డిజిటల్ ప్రింట్. దీని మీద మళ్ళీ మీకు సీక్వెన్స్ కూడా లైన్స్ ఉన్నాయి, జరీ లైన్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
వీడియోలో కనపడుతుందో లేదో, సీక్వెన్స్ జరీ లైన్స్ ఉన్నాయి మొత్తం కూడా. ఇవి వచ్చేసరికి 1 మీటర్ వస్తాయండి. ఇలాగా బండిల్కి ఎక్కువ రావు, జస్ట్ 10 పీసెస్ అండి ఇవి. ఇలా Bundle to bundle sale చేస్తాం, మ్యాచింగ్ అయితే ఉండదు.
okay.
కొన్ని వితౌట్ సెలక్షన్ ఏమైనా కావాలంటే 5 పీసెస్ అయినా ఇచ్చేస్తాం ఇవి.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఈ శ్రావణ మాసం కోసం బ్లౌజెస్ చాలా రకాలు ఉంటాయి. మీకు పెట్టుబడికి కానీ లేదా సేల్ పర్పస్ కానీ వన్ స్టాప్ అండి. మా దగ్గరకు వస్తే మీకు బ్లౌజెస్ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
Number of varieties, number of designs, number of qualities ఇస్తాము.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 80 రూపీస్ అండి సింగిల్ పీస్ వచ్చేసరికి.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ షాప్స్ లో లేదా మ్యాచింగ్ లో 150 200 అలా సేల్ చేస్తారు.
హ్మ్.
మనం ఏంటంటే ఇలా బ్లౌజ్ పీసెస్ కట్ చేసి బండిల్ టు బండిల్ అమ్ముతాం కాబట్టి హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తాం, ఓన్లీ జస్ట్ 80 రూపీస్.
ఈ వీడియోలో వచ్చేసరికి మీకు ఈ Saturday and Sunday special offers పెట్టామండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతిదీ కూడా మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ పెట్టాం. ఈ వీక్ తో మీకు ఏంటంటే క్లియరెన్స్ స్టాక్స్ మాక్సిమం క్లోజ్ అయిపోతాయి. నెక్స్ట్ వీక్ నుంచి మొత్తం కూడా మీకు ఫ్రెష్ స్టాక్స్ వచ్చేస్తాయి. అన్ని కూడా మీకు పెట్టుబడికి లేదా అలా సేల్ పర్పస్ ఈ వీక్ లోనే క్లియరెన్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా తీసుకోండి. సండే షాప్ వచ్చేసరికి 11 to 5 ఉంటుంది. సాటర్డే రెగ్యులర్ టైమింగ్స్ అండి, 11 to 8:30 దాకా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.
Okay sir, thank you.